కానీ బిఆర్ నాయుడు అనే వ్యక్తి ఏంటి అంటే, టీటీడీ గురించి ఎవడన్నా ఏదైనా మాట్లాడితే, టీటీడీ జిల్లాలో జరుగుతున్న అవినీతి గురించి మాట్లాడితే వాడు యాంటీ హిందూ, వాడు ముస్లిం, వాడు క్రిస్టియన్, లేదా క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి సపోర్ట్ చేసేవాడు, లేదా యాంటీ నేషనల్. నేను స్ట్రైట్గా అడుగుతున్నాను, వైకుంఠ ఏకాదశి రోజు ప్రాణాలు కోల్పోయిన దానికి కారణము వైసీపీ అని ఇతను మాటలు మాట్లాడుతున్నాడు అండి. అది ఎలా సాధ్యమో, అది నా నోటికి భగవంతుడు వాక్స్వేచ్ఛ ఇచ్చాడు కదా అని మన తప్పులను కూడా ఎదుటి వాళ్ళని తప్పులుగా చూపిస్తున్నాడు చూసారా? అరే మనం చేసిన ఏర్పాట్ల వల్ల భక్తులు వైకుంఠ ఏకాదశి రోజు సాక్షాత్తు స్వామి వారి దర్శనానికి వచ్చిన భక్తులు మరణించారు. టీటీడీ చరిత్రలోనే జరగలేదు ఈ విషయం. దాన్ని కప్పిపుచ్చటానికి ప్రతిపక్ష పార్టీ వల్ల టీటీడీలో మనుషులు చచ్చిపోయారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు టీటీడీలో లడ్డూలో కల్తీ చేశారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు గోశాలలో ఆవుల్ని చంపారు. గోశాల మెయింటెనెన్స్ లేక, గోశాలలో ఆవులు అనారోగ్య పాలైన ఆవుల్ని ఎవరు పట్టించుకోక అవి చచ్చిపోతుంటే వాటిని ఎక్స్పోజ్ చేసిన వాడు యాంటీ హిందువా? వాడు మనిషి. మనిషి అనేవాడు టీటీడీలో జరిగిన అక్రమాలు జరిగితే ఖచ్చితంగా చూపించాలి, చూడాలి. ఎందుకంటే కలియుగ దేవుడు అని పిలువబడుతున్న వెంకటేశ్వర స్వామికి ఈ ప్రపంచమంతా భక్తులు ఉన్నారు. ఎవడో పాలక మండలి అనే పేరుతో అక్కడ అసలు అనాచార పనులన్నీ చేసుకుంటా ఇష్టం వచ్చినట్టు పదవిని దుర్వినియోగపరచడానికి ఆ పొజిషన్లో ఉంటే చూపించితే మీడియా మీద కేసులు పెడితే పెట్టండి, సాక్షి మీద కేసులు పెడితే పెట్టండి. అన్యాయం చేస్తున్నారు అని ఎవడు చూపించినప్పుడు వాడి మీద కేసులు పెడుతున్నారు అంటే అది ఆ పర్టికులర్ ఛానల్కి కానీ ఆ పర్టికులర్ మీడియా హౌస్కి కానీ అదొక ట్రోఫీ లాంటిది.